అందరికీ జై భీమ్. ఓటు గొప్పతనం మీద ఏపూరి సోమన్న గారు రాసిన పాట మీ అందరి కోసం. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా. నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, దానమ్ముకుంటే నీ బతుకే ఆగమవునురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా. వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండెనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట. ఆ చీకటి యుగములోనే అంబేద్కర్ పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిసెనంట. బానిస బతుకులు ఎన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసెరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా. నీ ఓటే ఎమ్మెల్యే మంత్రి ఆయ చూడరా, నీ ఓటే చట్టాలు శాసనాలు చేసెరా. నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా. గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒక్కటేరా, బంగ్లాలో ఉన్న రానికి ఓటుకు తేడా లేదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా. ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా.